హలో అందరికీ, నేను ఈరోజు ఖానాపూర్లో ముత్యాల పోచమ్మ టెంపుల్కి వచ్చాను. ఈరోజు అమ్మవారి జాతర ఉంది, ముత్యాల పోచమ్మ అమ్మవారి జాతర. ఎవ్రీ ఇయర్ త్రీ డేస్ వేస్తారు జాతర, కానీ ఈ ఇయర్ మాత్రమే ఓన్లీ వన్ డేనే ఫినిష్ చేశాడు జాతరని. మార్నింగ్ అందరూ గంగకి వెళ్ళి అమ్మవారి కోసమని వాటర్ తీసుకొచ్చి అందరూ అభిషేకం చేస్తున్నారు. చూడండి, కొన్ని వందల మంది ఉన్నారు, చాలామంది రష్ వచ్చారు. వీళ్ళందరూ అమ్మవారి విగ్రహం తీసుకొని గంగకెళ్ళి మరి అందరూ నడుచుకుంటూ వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు. అభిషేకం తర్వాత అందరూ ముత్యాల అమ్మవారి దేవతకి హోమం చేశారు. నేను ఆ హోమం వీడియో తీయలేను. ముత్యాల అమ్మవారి దేవతకి నిమ్మకాయలతోని గుమ్మడికాయలతోని పూజలు చేశారు. గుడి చుట్టూగా అన్ని గుమ్మడికాయలు పెట్టారు చూడండి, నేను మీకు చూపెడుతున్నా. మొత్తం గుడి చుట్టూ అన్ని గుమ్మడికాయలు. ఈ గుడి కట్టక ముందు నుంచి ఇక్కడ చెట్టు ఉంది. ఈ చెట్టు లోపల అమ్మవారు ఉన్నదని అందరూ అనుకుంటారు. ఈ గుడికి ఎంత పూజలు చేస్తారో ఈ చెట్టుకు కూడా అంతే పూజలు చేస్తారు. గుడి కట్టేటప్పుడు చెట్టు అడ్డం వస్తే చెట్టుని ఏం చేయకుండా అలానే ఉంచి గుడిని కట్టాడు. ఈ లోపల ఇక అన్నదానం స్టార్ట్ అయింది. మనం ఇక అన్నదానానికి వెళ్ళిపోదామా? ఇక దేవుడు తలుపులు మూసేశాడు. దేవతని చాలా బాగా డెకరేషన్ చేస్తారు. నేను అన్నదానం అయిపోయాక డెకరేషన్ చేసింది ఎలా ఉన్నా మీకు చూపెడతా. ఇక నేను అన్నదానానికి వచ్చేసాను. అన్నం తినేసి నేను ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళీ నైట్ వచ్చాను, నైట్ వీడియో చూపెడతా. చూడండి ఎంత మంచి అంత లైట్స్తో మొత్తం. నైట్ అందరు ఇక్కడ బోనాలు తీసుకొస్తారు, ఇంటింటికి బోనం తీసుకొస్తారు. ఇక్కడ అమ్మవారికి ప్రతి ఒక్కరు బోనం తీసుకొస్తారు. అలా తీసుకొస్తే వాళ్ళ ఇంట్లో మంచి జరుగుతుందని నమ్మకం. ఇక్కడ అందరు కలిసి డప్పులు కొట్టుకుంటూ అమ్మవారికి బోనం తీసుకొస్తారు. నేను ఆ వీడియో తీయలేకపోయాను. ఆ వీడియో కానీ చూస్తే చాలా బాగుంటుంది. చాలామంది బోనాలు పట్టుకొని డ్యాన్స్ చేసుకుంటూ వస్తారు, చాలా బాగుంటుంది. కానీ నేను ఆ వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ టైం ఒకవేళ వీలైతే ఆ వీడియో తీసి పెడతా. చూడండి, కొన్ని వందల మంది బోనాలు తీసుకొచ్చాడు. అసలు నాకు వీడియో తీయడం కూడా చాలా కష్టమైంది. అంతమంది ఉన్నారు, చాలా రష్. అందరు బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి ఇలా దీపాలు పెట్టారు చూడండి. ఇక మనం అమ్మవారిని దర్శనం చేసుకుందామా? అమ్మవారిని చూడండి ఎంత బాగా అలంకరించారో. ముత్యాల అమ్మవారిని చూస్తూ ఉండాలి అలానే అని అనిపిస్తుంది, అంత బాగా అలంకరించాడు. చూడండి ఎంత బాగుంది. మీకు జూమ్ చేసి చూపెడుతున్నా చూడండి. బోనాలు కూడా ఎంత మంచిగా చేశారో చూడండి. అమ్మవారిని చూస్తే ఎంత మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎంతమంది ఈ జాతరకు వచ్చారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను.